ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అనేది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ తిథి నాడు వస్తుంది. అయితే అక్షయ తృతీయ రోజు జరిగిన ఒక చిన్న సంఘటన మనం తెలుసుకుందాము. కర్ణుడు కురుక్షేత్రంలో పడిపోయిన తర్వాత స్వర్గలోకానికి తీసుకువెళ్ళిపోతారు. స్వర్గలోకానికి కర్ణుడు వెళ్ళిన తర్వాత కర్ణుడికి అక్కడికి వెళ్ళినాక చాలా దాహం వేస్తుంది. అయితే దాహం వేస్తున్నప్పుడు కర్ణుడు చుట్టూ చూస్తూ ఉంటాడు. అక్కడ స్వర్గలోకంలో బ్రహ్మాండమైనటువంటి వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, బంగారాలు ఉన్నాయి, అలాగే భవంతులు ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయట. కానీ ఆయనకి మంచినీరు మాత్రం దొరకలేదట. అయితే నాకు మంచినీరు కావాలి, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, లాభం ఏముంది నాకు, నాకు మంచినీరు కావాలి, నాకు దాహంగా ఉంది అని అడుగుతాడట. అడిగేటప్పుడు ఆయనకి దేవతలు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఏ రోజు కూడా మంచినీరుని దానం చెయ్యలేదు కాబట్టి నీకు మంచినీరు ఇవ్వడం కుదరదు అని చెప్తారు. చెప్పిన తర్వాత నువ్వు మహా దానం చేసిన వాడివి, కర్ణుడివి, దానకర్ణుడివి కాబట్టి నీకు ఒక రోజు మేము అనుమతిస్తాము. నువ్వు కిందకి వెళ్ళి భూమి మీదకి వెళ్ళి నువ్వు మంచినీరు దానం చేసి ఆ ఫలితాన్ని నీ ఖాతాలో జమ చేసుకొని రా. అప్పుడు నీకు మంచినీరు స్వర్గలోకంలో దొరుకుతుంది, నీ జీవుణ్ణి నువ్వు కాపాడుకోగలవు అని దేవతలు చెప్తారు. చెప్పిన వెంటనే కర్ణుడు భూమి మీదకి వస్తాడు. ఆ వచ్చిన రోజున వైశాఖ మాసం శుక్లపక్షం తదియ తిథి అంటే అక్షయ తృతీయ. ఆ అక్షయ తృతీయ రోజున కర్ణుడు ఉదక భాండం అంటే మంచినీటితో నింపిన కుండని దానం చేసి వెళ్తాడు తిరిగి స్వర్గలోకానికి. వెళ్ళిన తర్వాత అక్కడ ఆయనకి మంచినీరు దొరుకుతుంది. అలాగే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అక్షయ తృతీయ రోజున మనం ముఖ్యంగా చేయవలసింది మంచినీటిని దానం చేయడం. అందరికీ నమస్కారం.